ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ యొక్క సింహరాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఎటువంటివి జరుగుతున్నాయి అనేటివి ఈరోజు మనం తెలుసుకుందాం. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తనైతే మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారండి. ఆ శుభవార్త ఏంటి, అది ఏ శుభవార్త అనేది మనం మీ జీవితంలో ఎటువంటి దైవారాధన చేస్తే మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో మనం తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని ఈ సింహరాశి వారు ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ విధంగా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇక ఈ వీడియో ద్వారా ఇప్పుడు సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రోజు మీకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప శుభవార్త అయితే మీకు అందడం అయితే జరుగుతుందండి. ఈరోజు అంటే రేపు మంగళవారం పద్దెనిమిదో తారీఖు మీ స్నేహితులతో మీ యొక్క సంతోషకరమైనటువంటి రోజును ఉల్లాసంగా గడిపేటువంటి సమయం అయితే ఈరోజు మీ దినఫలా దిన ఫలితాన్ని గురించి మీ యొక్క కుటుంబ జీవితంలో ఈరోజు మీ బంధుమిత్రులతో ఎలాంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి అన్నిటికీ కూడా ఈరోజు మీరు ఒక శుభవార్తనైతే వినబోయేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి. అలాగే మీ యొక్క సోదరి సోదరీమణుల మధ్య ఉన్నటువంటి ఏదైనా సరే గొడవలు కానీ తొలగించబడతాయి. అదేవిధంగా వివాహ యోగం కూడా మీకు కలగనుంది. దాని గురించి మీరు రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లోనే మీరు ఒక మంచి శుభవార్తనైతే దాని గురించి అయితే మీరు తప్పకుండా వింటారు. రోజుగా అంటే ఈరోజు కనిపిస్తుందన్నమాట. ఈరోజు ఈ యొక్క సింహరాశి వారు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో, ఇంకా దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో దానికి సంబంధించినటువంటి మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి మీరు మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి శుభవార్తనైతే వినాలని మీరు ఎదురు చూస్తున్నారో వారైతే దానికి సంబంధించినటువంటి ఈ రోజున ఒక శుభవార్త అయితే వింటున్నారు. అంటే ముఖ్యంగా చెప్పాల్సింది అనుకుంటుంది ఏంటంటే ఈ సింహరాశి వారి యొక్క పెద్దల ఆమోదం అనేది మీకు లభించబోతుంది. పుష్కలంగా ఉందని, సమస్యలు లేకుండా మీ యొక్క ప్రేమ జీవితం వై వైవాహిక జీవితంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారికి చెందిన వారు వైవాహిక జీవితంలో, దాంపత్య జీవితంలో ఎటువంటి వారికైతే ఏదైతే చిన్న చిన్న కలహాల అపోహలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా పరిష్కరించబడి మార్గాన్ని అయితే కలుగుతున్నాయండి. వాటిన్నిటి గురించి కూడా మీరు అన్నిటికీ కూడా ఒక శుభకరమైనటువంటి ఒక శుభవార్తనైతే వినబోతున్నారనమాట. అన్ని సమస్యలన్నీ తొలగిపోతున్నాయి. కాకపోతే అనవసరమైనటువంటి వాగ్దానాలకు, తగువలకు దూరంగా ఉండడం అయితే చాలా మంచిదండి. ఇక ఎవరైతే ఈ యొక్క సింహరాశి వారు ఉన్నారో వారైతే ఈ రోజునైతే మీ యొక్క తల్లిగారి యొక్క ఆరోగ్యం పట్ల మీరు కొంతమేర జాగ్రత్త అయితే వహించవలసి ఉంటుంది. కాకపోతే ఈ యొక్క రాశివారు మీ యొక్క ఆస్తులకు సంబంధించినటువంటి నిర్ణయాలను మీరు కొంతమేర కొన్ని రోజుల పాటు వాయిదా వేసుకోవడం వల్ల మీకు అంతా కూడా శుభప్రదంగా కూడా ఉంటుంది. ఈ రోజైతే మీ యొక్క భాగస్వాముల తరపున వచ్చేటువంటి ఆస్తుల వివరాలు, ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. వారి తరపు నుండి కొంతమేర మీకు శుభవార్తనైతే మీరు వినబోతున్నారనమాట. మీకు వచ్చేటువంటి స్థిరాస్తుల గురించి కూడా ఈరోజు దక్కే విధంగా కనిపిస్తుంది. నూతన ఉత్తేజం, తోటి వారి యొక్క పనిని పూర్తి చేసి మీరైతే విజయాలను పొందుకో పొందుకోగలుగుతారు. మీకు వచ్చేటువంటి ఆస్తులు మిమ్మల్ని నూతన ఉత్తేజంతో మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. మీ యొక్క బంధుమిత్రులతో, మీ యొక్క కుటుంబ సభ్యులతో ఈ రోజైతే మీరు ఒక చక్కటి సమయాన్ని గడుపుతారని చెప్పవచ్చు. మీ యొక్క ఆరోగ్యం అయితే మీకు అంతా కూడా సక్రమంగా సహకరిస్తుంది. అన్ని పనులకు అన్ని విధాలుగా మీ యొక్క ఆరోగ్యంతో ఎటువంటి లోటుపాట్లు అయితే ఉండవు. కానీ మీరు మాత్రం సామాజిక పరిస్థితికి భంగం కలిగినటువంటి పనుల జోలికి మాత్రం అసలు పోవద్దండి. కాబట్టి ఈ రోజునైతే మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏమిటంటే, ఏ పనిని చేయాలనుకున్నా, ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఒకటికి నాలుగు సార్లు ఆచితూచి అడుగు వేయడం అంటే చాలా మంచిది. అదుపులేని భావోద్వేగాల వల్ల మీకు చిన్న చిన్న లోటుపాట్లకు ఎదుర్కోవాల్సి వస్తుందండి. వృత్తి ఉద్యోగపరంగా చూసినట్లయితే కనుక అన్ని విధాలుగా మీకు ఈరోజు ఎటువంటి కలహాలు ఉండవు, సక్రమంగా సాగిపోతుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క సింహరాశి వారికి ముఖ్యంగా చూసినట్లయితే కనుక వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీకు వాటికి సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి శుభవార్తలు అంటే మీరు ఖచ్చితంగా వినగలుగుతారనమాట. సాయంత్రంలోపు ఇక కుటుంబపరంగా చూసినట్లయితే కనుక అంతా కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణమే కనిపిస్తుందండి. కానీ ఈ రోజైతే ఏదో మీకు తెలియనటువంటి ఒక బలహీనమైనటువంటి పరిస్థితి మిమ్మల్ని నిరుత్సాహపరిచేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయన్నమాట. కాబట్టి మీ యొక్క నెగిటివ్ ఎనర్జీని కూడా అంతా కూడా దాని నుంచి తొలగించుకునేందుకు మీరు మెడలో హనుమంతుని యొక్క దారాన్ని ఎంతో ఉత్తమంగా ధరించడం చాలా మంచిది. అనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి పనులు కానీ ఆర్థిక విధమైనటువంటి లాభాలు అన్నీ కూడా సక్రమంగా సాగిపోతాయండి. ఎటువంటి ఆటంకాలు ఉన్నప్పటికీ వాటిలో అన్నిటికీ కూడా మీరు ఉత్తేజపర ఉత్తేజభరితమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాలను అయితే మీరు తప్పకుండా చవి చూస్తారు. ఈ యొక్క రోజున ఈ యొక్క సింహరాశి వారికి మీకు ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి వాటిలో తేజపరమైనటువంటి ఆహ్లాదపరమైనటువంటి వాతావరణం అయితే నెలకొంటుందన్నమాట. అది కూడా ఆర్థిక లాభాల వలన మీకు ఒక మంచి శుభవార్త అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. ఉద్యోగులకి అతి చేరువలోనే మీకు ఒక మంచి ప్రమోషన్ దక్కేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఉన్నతం ఉద్యోగ ప్రశంసలు, అదేవిధంగా సహ ఉద్యోగుల గురించి మంచి సహకారం అనేది మీకు ఖచ్చితంగా లభించే తీరుతుంది. కుటుంబంలో వరుస శుభవార్తలతో వచ్చి మీ యొక్క కుటుంబంలో వాతావరణం అనేది వెల్లి విరుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క తోటి ఉన్నారు కదా, అంటే అన్నిటికీ కూడా పూర్తి చేసుకొని మీరు ఒక మంచి ఆర్థిక పురోగతిని పెంపొందించగలుగుతారు. చేపట్టినటువంటి అన్ని పనుల్లో కూడా మంచి ఆర్థిక లాభాలను పొందగలుగుతారు. ఊహించినటువంటి సంఘటనలతో రోజంతా కూడా పూర్తిగా గడిచిపోతుంది. ఇక వృత్తి వ్యాపారాల్లో అయితే మీ యొక్క పరిపూర్ణత అంతా కూడా అధికంగా ఉండడం వలన మీకు ఈరోజు తీరిగ్గా అనేది ఉండలేకపోతుంది. కాబట్టి మీరు ఈ యొక్క మానసిక ఒత్తిడి అనేది పెరుగుదల కాకుండా చూసుకోవాలి. నిద్ర లేనటువంటి సమస్యలు ఉన్నవారు ఈరోజు ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పఠించడం పదకొండు సార్లు పఠించడం చాలా మంచిది. ఆ మహా మహాశివుణ్ణి ఆరాధించడం కూడా చాలా ముఖ్యమైనటువంటి పని. ఖచ్చితంగా తొలగిపోతాయి ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా. ఈ యొక్క రాశివారు అంటే అన్నిటికన్నా సకాలంలో పూర్తి చేసుకొని అన్ని పనులను గుర్తింపు అనేది పొందక పొందుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా చూసినట్లయితే కనుక ప్రేమ, ఆకాంక్ష, విద్వాంసం, సానుభూతి, ఆశావాదులు ఆశావాదము మరియు మొదలైనటువంటి సానుకూలమైనటువంటి ఆలోచనలు వస్తే కనుక వాటిని ఖచ్చితంగా స్వీకరించి స్థిరపరచండి. మనసులో ఒక్కసారి మీ యొక్క భావోద్వేగాలు ఆక్రమించుకున్న తర్వాత ప్రతి ప్రతి ఒక్క పరిస్థితిని కూడా మనకు ఆటోమేటిక్గా సానుకూలంగానే స్పందించి స్పందిస్తుంది కదా. పొదుపు చేయాలనుకున్నటువంటి మీ యొక్క ఆలోచనలు ముందుకు సాగవు. అయినప్పటికీ మీరు దిగులు పడకండి. దిగులు పడకుండా దిగులు పనే పనే లేదనమాట. తొందరగానే బయటపడతారు. ఈ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం మీకు ఒత్తిడి, ఆతృతగా కలగడానికి కారణం కావచ్చండి. కొత్తగా ప్రేమబంధం ఏర్పడేటువంటి అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. అయినా కానీ మీ యొక్క వ్యక్తిత్వం మరియు విశ్వసనీయత బల బయలుపరచుకోవద్దండి. మీ యొక్క సహ ఉద్యోగులు, సీనియర్లు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆఫీస్లో ఒక మంచి పని అంతా కూడా త్వరగా పూర్తి చేసుకొనగలుగుతారు. కల్పించి చెప్పుకునేటువంటి మాటలకు, అపవాదాలకు, రూమర్లకి అన్నిటికీ కూడా మీరు దూరంగా ఉండాలని ఈరోజు ఈ యొక్క జీవిత భాగస్వామి మీకు తనలోని ఒక అద్భుతమైనటువంటి కోణాన్ని చూపించి ఆనంద ఆనందింపజేస్తున్నారు. మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే ఈ యొక్క ఆర్థిక లాభాలను పెంపొందించుకోవడానికి తరచుగా కూడా మీరు తెల్ల రంగు దుస్తువులను ధరిస్తూ ఉండండి. చూశారు కదండి, ఈ యొక్క సింహరాశి వారికి ఏ విధమైనటువంటి అనుకూల సానుకూల ప్రభావాలు అనేటివి ఈరోజు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు అననుకూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివుని యొక్క ఆశీర్వాదం ఉంటే మనకు దక్కలేనిదంటూ ఏదీ ఉండదు కదా. ఇక అదేవిధంగా పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. బాటసారులకు గొడుగులను గొడుగులను దాన ధర్మాలుగా ఇస్తూ ఉండండి. గొడుగులు కానీ చెప్పులు కానీ ఇలా దాన ధర్మాలుగా ఇస్తూ ఉంటే కనుక మీకున్న ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తొలగిపోయి చక్కగా మీకు అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి మీరు ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఈ యొక్క సింహరాశి వారికి చాలా అంటే చాలా లాభాలను చేకూరేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎక్కువగా కూడా మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వారి నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ కనిపిస్తుంది. కనుక దానికి సంబంధించినటువంటి అంటే మీరు ఏదైనా కానీ గుడ్ న్యూస్ని అయితే వింటారనమాట. మీకు చాలా కాలం నుంచి డబ్బును సమకూర్చుకోలేక ఆర్థికంగా వ్యాపారాన్ని ఏదైనా మొదలు పెట్టాలని అనుకుంటే కనుక, లేదంటే మొదలు పెట్టడం కోసం ఏదైనా స్థలం కోసం ఎదురు చూస్తున్నా కానీ ఈ విధంగా చాలా అంటే చాలా మార్గంగా మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించిన ఉద్యోగం కావచ్చు, వృత్తి కావచ్చు, ఇంకా వ్యాపారం కావచ్చు, ఎవరైతే ఏ పని అయితే చేస్తూ ఉన్నారో దాని విధంగా మీరైతే మీ దానికి సంబంధించినటువంటి ఒక పెద్ద గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా కుల వృత్తులు చేస్తున్నా సరే మీ యొక్క వృత్తి జీవితంలో ఎదుగుదల అనేది తప్పకుండా చేస్తే కనుక, ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి మీకు ఈరోజు అయితే ఒక మంచి శుభవార్త అయితే దొరకబోతుందని చెప్పవచ్చు. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్త అయితే ఈ సింహరాశి వారు తప్పకుండా వినబోతున్నారని ఈరోజు ఈ దిన ఫలితాల పరంగా మనకు అన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. శివారాధన తప్పనిసరిగా చేయండి. హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పఠిస్తే మీకు ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా తొలగిపోతాయని ఈరోజు ఈ సింహరాశి వారి యొక్క జాతక దిన ఫలితాల గురించి మీరు తెలుసుకున్నారు కదా. తప్పకుండా ఎవరైనా సింహరాశి వారు చూసుకున్నట్లయితే, ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు వచ్చే దిన ఫలితాలను గురించి మీరు తప్పకుండా తెలుసుకోగలుగుతారు. అయితే ఇంకొకసారి అంటే ఇంకొక రోజు మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.